హాయ్ అండి, ఇక్కడ చూడండి మా చిట్టీనైతే ఇంకా చీపురు తీసుకొని చెత్త నొక్కమంటున్నా ఇంటి ముందర. ఎందుకంటే నేను లేనప్పుడు కూడా వాళ్ళకి అలవాటు అవ్వాలని ఒక చిన్న కారణంతో అలవాటు చేస్తున్నా అంతేగాని సో డైలీ నూకిచ్చి వీడియో తీయడం వీడియో కోసం అయితే నేను నూకించట్లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను ఉండకపోవచ్చు, ఉండనప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలా మన పిల్లలకి మనం నేర్పించాలన్నమాట ఖచ్చితంగా ప్రతి ఒక్కరు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎన్న మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. ఎన్న హిందూపురంకి వచ్చి శనిక్కాయలు తీసుకొస్తారు. హిందూపురం అంటే ఇక్కడ నుంచి ఏ రూట్లో పోతారన్నా?
చిక్కబళ్ళాపూర్, గౌరీబిదనూరు, హైదరాబాద్.
ఏమైనా వ్యాపారం చేస్తారు పాపం. ఎక్కడైనా మన వాళ్ళు ఉంటే మంచిగా కొనుక్కోండి, సరేనా? ఇది ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ హెల్ప్ఫుల్, అంటే ఒక మనిషికి హెల్ప్ అవ్వాలన్న ఒక చిన్న కారణంతో తీస్తున్నా. ఆంటీ హాయ్ చెప్తావా?
ఎవరికి?
సన్నగా అయిపోయింది పాపం, భలే ఉండేది, చాలా సన్నగా అయిపోయింది. ఒకటే ఉంటుంది. ఆంటీది వచ్చి నెల్లూరు జిల్లా, నెల్లూరు నెల్లూరు డిస్టిక్.
నెల్లూరు, నెల్లూరు, నెల్లూరు
నెల్లూరే.
అన్న అన్న ఎక్కడి నుంచి ఇంకా?
సరే కానీ
అందుకే మళ్ళా ఇచ్చి
ఏడా సిలిండర్ మీద ఉన్నిందా?
మా అమ్మది హెచ్పి ఉంది, మా అమ్మది
నీకుంది అది ఆఫ్ చేసి ఉండారు, ఆఫ్ చేసి.
హెచ్పిదా? బుక్ లేదా?
ఉంది.
బుక్ ఉంటే ఇంకే
బుక్ చేస్తే మూడు రోజులకి వస్తుందంట.
రెండు మూడు రోజులు ఏమి లేదు, రెండు రోజులకు ఒక రోజు రెండు రోజులు.
ఆ, ఆ, మళ్ళీ మీకు అర్జెంట్ అని అక్కడికి పోయి కొనుక్కొచ్చాను.
పెనగొండలో ఉండింది అప్పుడు వెళ్ళేదాన్ని గౌరీ బిద్దునీరు.
Chikkaballapur to Gauribidanur, Gauribidanur to Hindupur
ఆనింగా తీసుకొని వచ్చేస్తారన్నా?
తీసుకొని వస్తాం.
ఆహా, ఎన్ని మూటలు తీసుకొస్తారు?
మేము ఇరవై మూటలు.
ఇరవై మూటలు ఒకేసారి.
Okay sir.
అంటే అక్కడ పంటల అంటే రైతు దగ్గర డైరెక్ట్గా తీసు రైతు దగ్గర డైరెక్ట్గా తీసుకుంటారా?
రైతుల దగ్గర, రైతు.
మీకు పర్లేదా? ఒక రీజనబుల్గా ఇస్తారా రేటు? పర్వాలేదా?
ఈగిపోతే ఎట్ట ఎట్టమ్ముకోవాలి అమ్ముకునే వాళ్ళకి.
అవునులే, ఆడ పండిస్తారా ఎనీ టైము?
ఏం కావాలా ఇదా?
అమ్మదో పాపం.
ఇదా నువ్వు నేను స్కూల్ నువ్వు స్కూటర్లో వేసుకుని పోయి అమ్ముకున్నావు కాదా?
అవును, వాళ్ళకి ఉంటుంది కదా పాపం. ఆ వ్యాపారం చేసుకొనే పాపం ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు పోషించాలి. ఫ్యామిలీ అంటే అంత ఈజీ కాదు, చాలా కష్టం. పిల్లలు ముగ్గురిని, ముగ్గురు పిల్లలు మళ్ళీ దీన్ని నలుగురిని కూర్చొని పెట్టి సాకాల.
ఏమే, ఏమి తక్కువ
అయినా ఆ ఆట కొని ఆ ముగ్గురు పిల్లల్ని, భార్యని, పిల్లల్ని ఎంత బాగా సాకుంటున్నారు, ఇంట్లోంచి బయటికి పంపించకుండా.
ఎవరా ఎవరు
గ్రేట్ అసలు. అదే ఈడొకటి చూడు, చిలికిచింత.
అమ్మా ఈ పిల్లి లేదు కాబట్టి సరిపోయా. నమ్మేవాళ్ళు అయితే నువ్వు చెప్పు, నమ్మేవాళ్ళు అయితే ప్రేమ దానికి వస్తా ఉంది, ఈ కూడా నిలబడుకో ఉంది.
మా రోడ్డు చూడండి ఎట్లుంది, అబ్బా అబ్బా అబ్బా.